ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగులకు హెచ్చరిక. ACB నుంచి కనుక మీకు కాల్స్ వస్తున్నాయా? ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఖచ్చితంగా వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. లేదా మీరు లైక్ చేసినా మీ లైక్ ద్వారా మేము మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. సో తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయడం మర్చిపోకండి. ACB నుంచి కనుక కాల్స్ వస్తున్నాయా? ఏపీ ఉద్యోగులకు అయితే కనుక సర్కారు ముఖ్యమైన అప్డేట్ అయితే ఇచ్చింది. ఏపీలో తాజాగా అవినీతిపై ప్రభుత్వం కొరడా జులిపిస్తోంది. ప్రభుత్వ సేవలు అందించాల్సిన ఉద్యోగులు లంచాలు డిమాండ్ చేయడం, ఇవ్వకపోతే పనులు చేయకుండా ప్రజలను ఆఫీసుకు తెప్పించుకుంటున్నారు. ఇలాంటి వారిపై ACB కొరడా జులిపిస్తుంది. అంటే చాలా చోట్ల కొంతమంది దొరుకుతున్నారు, అందరూ అలా ఉండరు, కానీ కొన్ని చోట్ల మట్టుకు అలాంటి ఉద్యోగులు అయితే దొరుకుతున్నారు. పలు చోట్ల ఆపరేషన్ నిర్వహిస్తూ రెడ్ హ్యాండెడ్గా అవినీతి చేపల్ని, తిమింగలాల్ని పట్టుకుంటున్నారు. అయితే ఇదే సమయంలో ఉద్యోగులకు మరొక హెచ్చరిక అయితే జారీ చేసింది ప్రభుత్వం. ఉద్యోగులకు నేరుగా ACB నుంచి కాల్స్ వస్తున్నాయి. ACB అధికారుల పేరుతో రాష్ట్రంలో పలువురు ఉద్యోగులకు కాల్స్ రావడం, మీరు అవినీతి చేసినట్లు మా దగ్గర ఆధారాలు ఉన్నాయని, డబ్బులు ఇవ్వకపోతే మీపై రైడ్ చేసి కేసులు నమోదు చేస్తామంటూ బెదిరిస్తున్నట్లుగా ఫిర్యాదులు వస్తున్నాయి. పలు చోట్ల ఇలా కాల్స్ రాగానే చాలామంది తెలుసో తెలియక గతంలో చేసిన ఏమైనా కూడా ఉన్నా కూడా వీళ్ళకి వీళ్ళు ఊహించుకుంటారు కదా, ముందుగా మనం అప్పుడు తీసుకున్నది ఏదన్నా ప్రాబ్లం వచ్చిందా, అప్పుడు ఎవరైనా చూసారా, ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా, ఇలాంటివన్నీ కూడా వచ్చి అధికారులు బెంబేలు ఎత్తిపోయి వారికి డబ్బులు సమర్పించుకుంటున్న ఘటనలు చోటు చేసుకుంటున్నట్లు చెప్తున్నారు. దీంతో ఇవాళ ప్రభుత్వం స్పందించింది. ఉద్యోగులకు తమ అధికారుల నుంచి కాల్స్ చేస్తున్నట్లు, డబ్బులు వసూలు చేస్తున్నట్లు వస్తున్న ఫిర్యాదులపై ACB నేరుగా స్పందించింది. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ప్రభుత్వ కార్యాలయాలకు, అధికారులకు ఫోన్ చేసి తాము ACB అధికారులుగా నటిస్తూ ACB కార్యాలయం నుంచే ఫోన్ చేస్తున్నామని, తమపై అనేక ఫిర్యాదులు వచ్చినాయని బెదిరిస్తున్నట్లుగా ACB ప్రధాన కార్యాలయం దృష్టికి వచ్చిందని తెలిపింది. ACB దాడి జరుగుతుందని, దాడిని ఆపడానికి డబ్బు డిమాండ్ చేస్తున్నారని, దాన్ని ఒక నిర్దిష్ట మొబైల్ నెంబర్కి పంపాలని లేదా దాన్ని తీసుకునడానికి వచ్చే వ్యక్తికి నగదుగా ఇవ్వాలని వారు కోరుతున్నట్లు తెలిసింది. సో ఇవన్నీ కూడా ఫేక్ కాల్స్, మీకు ఎవరు కూడా కాల్ చేయరని చెప్తున్నారు. మరి కొన్ని సందర్భాల్లో ఈ వ్యక్తులు తమపై ACB case నమోదైందని, అరెస్టు నివారించడానికి వారు అడిగిన మొత్తాన్ని చెల్లించాలని కూడా అధికారులు బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. అంటే గవర్నమెంట్ employees ఎవరు ఉంటారో వాళ్ళని ఇలాంటి కాల్స్ చేసి బెదిరిస్తున్నారు. మీకు మీ మీద ACB raid జరగబోతోంది, అరెస్ట్ చేయబోతున్నారు, చాలా కేసులు ఉన్నాయి, సో అడిగినంత డబ్బులు ఇస్తే మిమ్మల్ని తప్పిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. అవినీతి నిరోధక బ్యూరోలోని ఏ అధికారి ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి ఫోన్ కాల్స్ చేయరని లేదా డబ్బు డిమాండ్ చేయరని ACB ప్రధాన కార్యాలయం తెలిపింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఎలాంటి నకిలీ కాల్స్ పట్ల అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని కోరింది. ఎవరికైనా ఎలాంటి బెదిరింపు లేదా మోసపూరిత కాల్స్ వస్తే వారు వెంటనే స్థానిక పోలీసులకి లేదా ACB toll free number 1064కి ఫిర్యాదు చేయాలని అయితే కోరుతోంది. సో వీలైనంత వరకు అప్రమత్తంగా ఉండండి. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.